Nalgonda జిల్లా చిట్యాల మండలం గుండ్రాంపల్లి ప్రాథమిక ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని జరుపుకున్నందుకు తమకు సంతోషంగా ఉందని పూర్వ విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పూర్వ ఉపాధ్యాయులు, విద్యార్థులు కలిసి తమ తీపి మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. రెండు వేలు రెండు వేల ఒకటి సంవత్సరానికి చెందిన పదవ తరగతి విద్యార్థులు సుమారు ఎనభై మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. లండన్, జర్మనీ నుండి కూడా విద్యార్థులు హాజరయ్యారు. ఉపాధ్యాయులు మాట్లాడుతూ తమ వద్ద విద్య నేర్చుకున్న విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఉన్నారని, ప్రతి రంగంలో స్థిరపడ్డారని అందుకు ఆనందంగా ఉందన్నారు. అలాగే తమ పిల్లలు కూడా ఉన్నత స్థాయి చదువులు చదివి మంచి ప్రయోజకులుగా మెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని అన్నారు.
సిల్వర్ జూబ్లీ సరిగ్గా ఇరవై ఐదు ఏళ్ల క్రితం ఈ విద్యార్థులు టెన్త్ క్లాస్లో మరి ఈ పాఠశాల నుంచి బయటికి వెళ్ళి ఇరవై ఐదు ఏళ్ల తర్వాత ఈ రకంగా మరొకసారి కలుసుకొని ఆత్మీయ సమ్మేళనానికి హాజరై ఇటువంటి కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించుకొని ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంతో పాల్గొని ప్రతి ఒక్కరి వారి యొక్క అభిప్రాయాల్ని షేర్ చేసుకొని మిత్రుల్ని, ఉపాధ్యాయుల్ని స్మరించుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినందుకు మొదటగా మీ అందరికీ మా ఉపాధ్యాయ బృందం తరఫు నుంచి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటాము.
అండ్ నేను లండన్లో సెటిల్ అయ్యాను. నేను ఈ కార్యక్రమం కోసం లండన్ నుంచి వచ్చాను. చాలా చాలా హ్యాపీగా జరిగింది. అండ్ ఎస్పెషల్లీ నేను ఈ టీచర్స్ని మీట్ అవ్వడానికి మాత్రమే వచ్చాను. And that my friends as well. చాలా చాలా బాగా జరిగింది అకేషన్ అంతా. అండ్ ఫ్రెండ్స్తో కూడా మంచిగా టైం స్పెండ్ చేస్తున్నాము. ఎవ్రీ టీచర్ మాకు చాలా మెమరీస్ ఇచ్చారు, చాలా జ్ఞాపకాలు అన్నీ చాలా ఇచ్చారు. సో వాళ్ళందరినీ ఒకసారి చూసి వాళ్ళు అవన్నీ గుర్తు చేసుకోవడం చాలా బాగా నచ్చింది.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇట్లా సిల్వర్ జూబ్లీ చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా గురువులను కూడా ఆ, కలుసుకోవడము ఇంకా చాలా ఆనందంగా ఉంది. మేము ఫ్రెండ్స్ అందరము ఇంతమంది గ్యాదర్ అవుతామని కూడా అనుకోలేదు. ఇంతమందిని ఇన్ని ఇయర్స్ తర్వాత కలుసుకోవడం ఒక పండుగ లాగా అనిపిస్తుంది. సో ఈ ఎవ్రీ ఇయర్ ఇట్లా కలుసుకోవాలనేది మా కోరిక.
చిన్ననాటి ఫ్రెండ్స్లు, తర్వాత విద్య నేర్పిన గురువులందరినీ కూడా మళ్ళీ కలవడం అనుకునే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రీసెంట్గా మన వాళ్ళని మనం కలిసినప్పుడు ఆ ఆప్యాయత, ప్రేమ, అనుబంధం అంటే చాలా చాలా బాధలు కానీ అన్నీ మర్చిపోవడం చాలా ఉల్లాసంగా, సంతోషంగా ఉంది. కానీ ఈ కార్యక్రమానికి ఇంత యూనిటీగా తీసుకురావడానికి ఒక లాస్ట్ ఒక త్రీ మంత్స్ నుంచి కసరత్తు చేయడం మొదలుపెట్టాం, అందరిని కలవాలని చెప్పేసి.